నిత్యం పని ఒత్తిడితో సతమతమయ్యే జర్నలిస్టులకు ఆట విడుపుగా క్రికెట్ టోర్నమెంట్కు అవసరమైన క్రికెట్ కిట్ ను సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపున జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులకు అందించినట్లు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ టూ టౌన్ మున్సిప్ వీధిలో గల సానా సతీష్ బాబు ఫౌండేషన్ కార్యాలయంలో జర్నలిస్టులకు క్రికెట్ కిట్ పంపిణీ కార్యక్రమం జరిగింది. సానా సతీష్ బాబు రాజ్యసభకు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్, సభ్యుడు మంగా వెంకటశివ రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ నాయకులు తోట సిద్ధు బృందానికి అందజేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ నిత్యం పని ఒత్తిడితో సతమతమయ్యే జర్నలిస్టులకు మానసిక ఉల్లాసం కలిగించేందుకు క్రికెట్ క్రీడా సాధన ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. సభ్యుడు శివరామకృష్ణ మాట్లాడుతూ జర్నలిస్టులు క్రికెట్ కిట్ను సద్వినియోగించుకోవాలని అన్నారు.
నామినేషన్ సందర్భంగా, మంచి రోజు సందర్భంగా ఈరోజు మన జర్నలిస్టు సోదరులకి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ పెద్దాపురంలో నిర్వహిస్తున్న సోమలకోటలో టోర్నమెంట్కి ఒక సండే జరుగుతుందండి పదిహేనో తారీఖుని. ఈయన మన తోట సిద్ధు గారు వారికి కిట్టు అడిగారు. కిట్టు అడిగితే మన జర్నలిస్ట్ సోదరులకి అందరికీ ఈ కిట్టు ప్రొవైడ్ మా సానా ఫౌండేషన్ సందర్భంగా సందర్భంగా ఈరోజు వాళ్ళ కిట్టు ఇస్తున్నామండి. వాళ్ళు మంచి టోర్నమెంట్ ఇంకా జరిగినప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మన సానా ఫౌండేషన్ ద్వారా ఇంకా ఎన్నో కార్యక్రమాలు జర్నలిస్ట్ సోదరులకి అందరికీ చేస్తామండి.
సతీష్ బాబు గారు ఈరోజు రాజ్యసభకు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా అంటే ఇప్పటికే మేము ఎన్నో సేవా కార్యక్రమాలు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఎందుకంటే ఆయన నామినేషన్ వేయడం మాకు ఆనందదాయకం. ఆ రోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ వారికి క్రికెట్ ఇవ్వడం కిట్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఆ గేమ్లో విజయం సాధించి మాకు కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. Thank.